టీడీపీ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో పోటీ చేయదు. ఇందులో పెద్ద విశేషం ఏమీ లేదు. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత కూడా ఆ పార్టీకి తెలంగాణలో ఒక అధ్యక్షుడు కానీ ఒక కమిటీ కానీ లేదు. తాజాగా తెలంగాణ నుంచి కొందరు నాయకులు పార్టీ జాతీయ అధ్యక్షుడిని కలిశారు విజయవాడలో. ఈ సందర్భంగా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో మనం పోటీ చేయం అని చంద్రబాబు నాయుడు గారు చెప్పారట. ఎందుకంటే మనం బీజేపీతో పొత్తులో ఉన్నాం జాతీయ స్థాయిలో, అక్కడ ఆ పార్టీ పోటీ చేస్తోంది, అందువల్ల అని చెప్పి వివరించారట. అయితే కనీసం ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్రానికి పార్టీ అధ్యక్షుడిని నియమించండి అని తెలంగాణ తెలుగు తమ్ముళ్ళు అడిగారట. అయితే ముందు మీరు స్థానికంగా బలపడండి, తర్వాత మంచి అధ్యక్షుడిని చూసి నియమిద్దాం అని అన్నారట ఆయన. ఇది చాలా విచిత్రం. టీడీపీకి తెలంగాణలో నాయకుడు లేకుండా, అసలు నాయకుడు ఎవరో తెలియకుండా స్థానికంగా టీడీపీ ఎట్లా బలపడుతుందో తెలియదు. తెలంగాణ టీడీపీలో లక్షా డెబ్భై వేల మందిని సభ్యులుగా చేర్చాం అని కలిసిన నాయకులు చెప్పారట చంద్రబాబు నాయుడు గారికి. దీన్ని బట్టి తెలంగాణలో టీడీపీ పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థమవుతోంది. తెలంగాణలో పార్టీని పునర్నిర్మించాలి అనేటువంటి విషయంలో టీడీపీ నాయకత్వానికి ఆసక్తి లేదు అనే విషయం ఇప్పటికే స్పష్టమైంది. దీనికి కారణాలేంటి అనేది ఇవాల్టికి ఎవరికీ తెలియదు. అలా అని వైసీపీ లాగా తెలంగాణలో పార్టీని కంప్లీట్గా మూసేస్తారా అంటే అది లేదు. వైసీపీ కంటే తెలంగాణలో చరిత్ర లేదు. వాళ్ళు అక్కడ పోటీ చేయటం రెండు వేల పద్నాలుగులోనే మొదటిసారిగా, చివరిసారిగా కూడా. ఆ తర్వాత కేసీఆర్తో ఉన్న అవగాహనతోటి తెలంగాణ నుంచి వైసీపీ నిష్క్రమించింది. టీడీపీ అట్లా కాదు. టీడీపీకి తెలంగాణలో ఘనమైన చరిత్ర ఉంది. పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కూడా టీడీపీ అక్కడ ప్రధాన పార్టీగా నిలబడింది. అట్లాంటి పార్టీని టీడీపీ నాయకత్వం తమ చేతగానితనంతో, అసమర్థతతోటి నిర్వీర్యం చేసుకుంది. రెండు వేల పద్నాలుగు తర్వాత కేసీఆర్ ప్రభుత్వం నుంచి కొన్ని ఇబ్బందులు వచ్చిన మాట నిజమే. కానీ అంత మాత్రానికే చంద్రబాబు నాయుడు గారు ఎందుకు కాడి వదిలేశారో తెలియదు. దాదాపు పదేళ్లగా తెలంగాణలో టీడీపీ ఊపిరిని కొంచెం కొంచెం తీస్తూ వచ్చారు. ఇప్పటికీ అదే నాన్సుడు ధోరణితోటి ఉన్నారు. ఇప్పుడిక ఆ పార్టీ తెలంగాణలో దాదాపుగా కనుమరుగైంది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేద్దాం అని చంద్రబాబు గారు తెలంగాణ నాయకులతో అన్నట్టుగా వార్తలు వచ్చినాయి. కానీ అది కూడా వాళ్ళని సంతృప్తిపరచడానికే కానీ చిత్తశుద్ధితో అన్న మాటలు కావు అని చెప్పి తెలంగాణ నాయకులే అనుకుంటున్నారు. మొత్తంగా తెలంగాణ టీడీపీని ఎందుకు ఆ పార్టీ నాయకత్వం రివైవ్ చేయలేకపోతోందో, ఎందుకు తెలంగాణలో ఆ పార్టీని ఒక జీవోత్సవంలాగా మిగిల్చిందో ఒక మిస్టరీ.